Hello friends, welcome to my channel. So 2 రోజులు మన ఛానల్లో వీడియో రాలేదు. సో కొద్దిగా ప్రయాణాల్లో ఉండటం వల్ల వీడియో తీయలేదు. ఇది టెక్నాలజీ ఎంత మారిపోయిందంటే ఈ వీడియోలో చూడండి, ఇక్కడ బాత్రూమ్ పైన స్లాబ్ పోయకుండా డైరెక్ట్ ఇలా ఐరన్తో బిళ్ళలు పోసేస్తున్నారు. ఇక్కడ కనపడుతుంది కదా ఈ బాత్రూము, దీనిపైన ఏది సెట్ చేయకుండా అనమాట, డైరెక్ట్ ఇలా ఐరన్తో నేల మీదే బిళ్ళలు పోసేస్తారనమాట. దీన్ని పైకి ఎక్కిచ్చేస్తారు చాలా సింపుల్గా. దీంట్లో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే సెంటరింగ్ పెట్టి దాన్ని సపోర్ట్గా చెక్కలు లేకపోతే ఐరన్ బోర్డ్స్ పెట్టి వెయిట్ చేయాల్సిన పని లేదనమాట. డైరెక్ట్గా ఇది నేలపైనే ఆరిపోతుంది. దీన్ని ఒక 10 రోజులు అట్లా గ్యాప్ ఉంచేసి పూర్తిగా సెట్ అయిన తర్వాత పైకి ఎక్కిచ్చేయచ్చు. కాకపోతే దీంట్లో హార్డ్ వర్క్ ఏంటంటే ఈ పెద్ద వైశాల్యం కలిగిన ఈ బిళ్ళని తీసేసి పైకి ఎక్కించాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఒక 6 నుంచి 8 మంది అయితే ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే చాలా వెయిట్ ఉంటుంది, చాలా వెడల్పు పొడవు కూడా ఉందన్నమాట. దీన్ని పైకి ఎక్కించేయాలి. చాలా సింపుల్గా అంటే అయిపోయే పని, కానీ దీన్ని తీసి పైన పెట్టాలంటే కొద్దిగా పెద్ద టాస్కే అనమాట. వర్షం చూడండి, ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ అయింది హెవీ. చూడండి పైనుంచి చిన్న చిన్న చినుకులే కానీ దీని ప్రభావం స్లాబ్ మీద ఎక్కువ ఉంది. అంటే స్లాబ్లో ఎక్కువ జమ అవుతుంది కదా వాటరు, అది కింద పడుతుంది అనమాట. సో ఈ బాత్రూమ్ పైన ఈ ఇప్పుడు పోసే బిళ్ళలు ఎక్కించేయాలి. అంటే మ్యాక్సిమం వారం రోజులు ఉంచవచ్చు అనమాట. వారం రోజుల తర్వాత తీసేసి సెట్ చేయవచ్చు. వాతావరణం అయితే కంటిన్యూగా వర్షం పడుతుంది. ఈ రాత్రికి తీవ్రం అంటే హెవీ రెయిన్ రాకపోతే ఇప్పుడు పోసే బిళ్ళ అయితే ఆగుతుంది. హెవీ వర్షం వస్తే వరదలు వచ్చి అది కూడా ఏదైనా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. పైకి ఎక్కేదాకా.